అసెంబ్లీ సమావేశాల ముగింపు సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు వెటకారంగా నిర్వహించారని, కేవలం మాజీ సీఎం వైఎస్ జగన్ కు వ్యతిరేకంగా ఆ, వెటకారంగా నిర్వహించారనేది ప్రజలందరూ చూశారని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి satish reddy అన్నారు. కడప వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ జబర్దస్త్ కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారంటూ దుయ్యబట్టారు. జీవితంలో ఎప్పుడూ నవ్వని చంద్రబాబు వెకిలి నవ్వులు నవ్వారు. కనీసం సంస్కారం లేకుండా సీఎం chandrababu, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు వెకిలి నవ్వులు ఎందుకు? కేవలం జగన్ హేళన చేసేందుకే ఈ కార్యక్రమం నిర్వహించారా? ఇవన్నీ మానుకుంటే చంద్రబాబుకి బాగుంటుంది. సిగ్గు లేకుండా, హుందాతనం లేకుండా ప్రవర్తించిన గ్రీష్మ అనే మహిళకు ఏ విధంగా ఎమ్మెల్సీ ఇచ్చావు స్పష్టం చేయాలి. టీడీపీలో ఎంతో మంది సీనియర్లు నాయకులను కాదని రౌడీలకు పదవులా అంటూ satish reddy నిలదీశారు. pulivendula నియోజకవర్గం నుంచి పవన్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. హత్య సినిమాపై ట్రోల్ చేశారనే ఆరోపణలపై అదుపులోకి తీసుకున్నారు. సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చిన సినిమాలోని సన్నివేశాలపై సోషల్ మీడియాలో పోస్టులు పెడితే అదుపులోకి తీసుకుంటారా? వివేక హత్య కేసులో నిందితుడు సునీల్ యాదవ్ ఫిర్యాదు చేస్తే పోలీసులు స్పందించడం దారుణం. టీడీపీ జనసేన నాయకులకు సిగ్గులేదు. వైఎస్ఆర్సీపీ నాయకులు హుందాతనంతో ప్రవర్తిస్తారు. సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడడం సిగ్గుచేటు. ప్రజాస్వామ్యాన్ని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అపహాస్యం చేశారు అని satish reddy ఆగ్రహం వ్యక్తం చేశారు.